గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, ఈమె వృత్తిరీత్యా వైద్యురాలు, డాక్టర్ కూడా, రాజకీయాల్లోకి వచ్చారు. కాకపోతే ఈమెలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆమె పని ఆమె చేసుకు వెళ్ళిపోతూ ఉంటారు ఎమ్మెల్యేగా. అంతే తప్ప ఏదో హోదా చూపించుకోవడం, అక్కడ హోదా చూపించుకొని ఏదో అజమాయిషి చలాయించడం, పెత్తనం చలాయించడం ఇలాంటిది ఏమి ఉండదు. తన పని తాను చేసుకెళ్ళిపోతారు. కానీ ఎమ్మెల్యేగా ఆమెకున్న గౌరవం, ఆమెకున్న గుర్తింపు అయితే అధికారులు ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఇప్పుడు ఆమెకు దక్కట్లేదు అనేది ఓపెన్గా మాట్లాడారు. అధికారులు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేకి తెలియకుండా లోకల్గా ఏం జరుగుతుందో నివేదికలు ఇచ్చేసుకొని వాళ్ళకి వాళ్ళే పైకి పంపించేసుకొని కనీసం ఎమ్మెల్యేకి ఒక మాట కూడా చెప్పకపోవడం అనేది ఆమెని కాస్తంత బాధించిన అంశం. అదే తాజాగా ఒక ప్రెస్ మీట్లో బయట పెట్టారు. ఇప్పుడు అదే పెద్ద చర్చనీయాంశం అవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, స్థానిక ఎమ్మెల్యేలకి చాలా చోట్ల ఇదే ప్రాబ్లం, గుర్తింపు దక్కట్లేదు అనేది. ఇక్కడ not only Galla Madhavi, చాలా చాలా మంది చోట్ల ఇదే ఇదే ప్రాబ్లం. అలాగని వాళ్ళు ప్రశ్నిస్తుంటే అది మళ్ళీ గీత దాటారు, లైన్ దాటారు, పార్టీని ధిక్కరించారు అనేది. కాకపోతే లోకల్గా వాళ్ళ గుర్తింపు లేనప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలుగా కొనసాగి ఏం ప్రయోజనం? కనీసం ఒక అధికారి తనకి సంబంధం లేకుండా, ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా నేరుగా పై స్థాయిలో మాట్లాడుకుని నివేదికలు ఇచ్చుకుంటున్నారు అంటే ఏమవుతుంది? ఇప్పుడు అదే ఒక ప్రశ్న. అంటే ఇది ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి. ఎప్పుడు ఎమ్మెల్యేలు పనితీరు సరిగ్గా లేదు, మంత్రులు పనితీరు సరిగ్గా లేదు, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదు అని వార్నింగ్లు ఇవ్వడం, కొత్త వాళ్ళతో ఇబ్బందులు అవుతుంది అనే ఒక సీన్ క్రియేట్ చేయడం కాకుండా అసలు ఇబ్బంది ఎందుకు వస్తుంది, కొత్త వాళ్ళు కాబట్టి అక్కడ స్థానికంగా గౌరవం ఇవ్వట్లేదా, గుర్తింపు? ఎవరైనా రాజకీయాల్లో మొదటగా గెలిచిన వాళ్ళు కొత్త వాళ్ళే అవుతారు. ఎవరు ఏమి ముందుగా అంతా క్రియేట్ చేసుకొని లోకల్గా అంతా మంచి ఇన్ఫ్లుయెన్స్ తెచ్చుకొని ఎమ్మెల్యేలు అయ్యే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు, వారసులు మాత్రమే అవుతారు. కొత్త రక్తం ఎక్కించుకున్నప్పుడు వాళ్ళకి ఆ తగిన గుర్తింపు, గౌరవం వస్తేనే వాళ్ళు కొనసాగలుగుతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఈ సిచ్యువేషన్ ఒక్క నియోజకవర్గంలోనే కాదు, చాలా చోట్ల ఉంది అనేది అర్థమవుతుంది.